మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది S V ninety nine news.
Telangana రాష్ట్రంలో పత్తి రైతులు ఎదుర్కొంటున్న సమస్యలకు వ్యతిరేకంగా భారత రాష్ట్ర సమితి కార్యనిర్వాహక అధ్యక్షులు కేటీఆర్ పిలుపు మేరకు నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తిలో కాటన్ మిల్ వద్ద మాజీ మంత్రి వి శ్రీనివాస్ గౌడ్, మాజీ ఎమ్మెల్యే జైపాల్ యాదవ్ రైతులతో కలిసి నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఈ సందర్భంగా మాజీ మంత్రి వి శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం మరియు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాలు పత్తి కొనుగోలు విషయంలో రైతులను విస్మరించాయని, కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఆంక్షలు విధించడంపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ప్రధానంగా ఎకరానికి ఏడు క్వింటాల పరిమితి, తేమ శాతం పరిమితులు, కపాస్ కిసాన్ యాప్ సమస్యలు, గిన్నింగ్ మిల్స్ లో అవినీతి వంటివి ఉన్నాయని, పత్తి మార్కెట్ మద్దతు ధర ఎనిమిది వేల ఒక వంద రూపాయలు ఉంటే రైతుల వద్ద క్వింటాల్కు ఆరు వేల నుండి ఏడు వేల కంటే తక్కువ ధరకు కొంటున్నారన్నారు. దీని ద్వారా ప్రతి క్వింటాల్కు రైతులకు రెండు వేల వరకు నష్టపోతున్నారని అన్నారు. అదేవిధంగా తుఫాన్ వర్షాల వల్ల నష్టపోయిన రైతులకు నష్టపరిహారాన్ని అందించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఏడు క్వింటల నిబంధన
ప్రభుత్వం మొండి వైఖరి. పత్తి కొనుగోలుదారుల విషయం, రైతుల విషయంలో ప్రభుత్వం మొండి వైఖరి.
ఏడు క్వింటల నిబంధన, ఏడు క్వింటల నిబంధన, ఏడు క్వింటల నిబంధన, ఏడు క్వింటల నిబంధన. రైతులకు న్యాయం, రైతులకు న్యాయం, రైతులకు న్యాయం, రైతులకు న్యాయం. ఏడు క్వింటల నిబంధన.
రైతులకు గిట్టుబాటు ధర రైతులు రైతులకు గిట్టుబాటు ధరను రైతులకు గిట్టుబాటు ధరను
పత్తి రైతులకు గిట్టుబాటు ధరను వెంటనే పత్తి రైతులకు గిట్టుబాటు ధరను వెంటనే రైతు వ్యతిరేక ప్రభుత్వాలు, రైతు వ్యతిరేక ప్రభుత్వాలు.
ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి, వైఖరి.
ఏడు క్వింటల్ల నిబంధన వెంటనే, ఏడు క్వింటల్ల నిబంధన వెంటనే. ప్రభుత్వ మొండి వైఖరి, ప్రభుత్వ మొండి వైఖరి, ప్రభుత్వ మొండి వైఖరి. ఏడు క్వింటల నిబంధన వెంటనే, ఏడు క్వింటల నిబంధన వెంటనే.
కాంగ్రెస్ హటావో, కాంగ్రెస్ హటావో, కాంగ్రెస్ హటావో, కాంగ్రెస్ హటావో, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వై
రైతులను బచావో, రైతులను బచావో, రైతులను బచావో, రైతులను బచావో.
నిబంధన, రైతులకు న్యాయం. ఏడు క్వింటల నిబంధన, ఏడు క్వింటల నిబంధన. జై జవాన్, జై జవాన్. పత్తి రైతులపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి. పత్తి రైతులపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి.
రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం. జిన్నింగ్ మిల్లులపై ఆంక్షలు ఎత్తివేయాలి. జిన్నింగ్ మిల్లులపై ఆంక్షలు. రైతు వ్యతిరేక ప్రభుత్వం. రైతుల గిట్టుబాటు ధరను, రైతుల గిట్టుబాటు ధరను, రైతుల గిట్టుబాటు ధరను.
జై జవాన్, జై జవాన్, జై జవాన్. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. జై జవాన్, జై జవాన్. వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. ఆదుకోవాలి రైతులను వెంటనే, ఆదుకోవాలి రైతులను వెంటనే.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఖరి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఖరి.
జై తెలంగాణ, జై కేసీఆర్. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రైతు వ్యతిరేక ప్రభుత్వాలు. జై టిఆర్ఎస్, బీఆర్ఎస్.
జై తెలంగాణ, జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
ఈ ధర్నా ద్వారా ప్రభుత్వానికి ఒకటే తెలియజేస్తా ఉన్నాం, ఇది పూర్తిగా నిర్లక్ష్య వైఖరి ప్రభుత్వానికి. ఎలక్షన్లో ఎట్లా గెలవాలి, ఎట్లా మోసం చేయాలి, ఎట్లా మాటలు మాట్లాడాలి, బయటపడాలి ఎట్లా అనే ఆ స్ట్రాటజీ తప్ప రైతులను ఎట్లా బాగు చేయాలనే ఒక స్ట్రాటజీ లేదు. అడుగు అడుగునా రైతులను మోసమే. రైతు బంధు ఇస్తామన్నారు, ఎగ్గొట్టిర్రు. కరెంటు మంచి పుష్కలంగా ఉండేది, మొత్తం కరెంటు పోయింది. ఇప్పుడు రేపు మామ కరెంటు మీటర్ కూడా పెడతారని అంటున్నారు.
గిట్టుబాటు ధర వడ్లకు రాలేదు, మక్కలకు రాలేదు, ఏ దానికి రాలేదు. పండిన పంట రైతు ఏడుచుకుంటేనే పండిస్తున్నాడు. ప్రతి రైతులు మళ్ళా వెనకటికి తెలంగాణ రాకముందు ఏ గోస ఉందో సేమ్ మళ్ళీ అదే మెల్లగా దారికి దగ్గర దగ్గర వస్తుంది.
ఊర్లలో కరెంట్ కరెక్ట్ ఏం వస్తలేదు.
కరెంటు కరెక్ట్గా వస్తలేదు, రైతు బంధు కరెక్ట్గా వస్తలేదు, ధర లేదు, గిట్టుబాటు ధర. ఇలా పంట కన్నా ముందు ఎంత పంట పండుతుందని చెప్పి ప్రతి మండలానికి ఒక అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ ఉన్నాడు. ఏ పంట ఎంత ఎన్ని ఎకరాలు అనేది నాటేసినప్పుడు వరి ఎంత, విత్తనాలు వేసినప్పుడు పత్తి ఎంత అని తెలుసు. మరి ఇంత పత్తి సాగు అవుతుంది, ఎంత పండుతుంది ఎస్టిమేషన్ వేసి దానికి తగ్గ ఏర్పాట్లు చేయాలి. ఇవాళ ఏం నిబంధనలు అండి? పత్తి పంట ఎప్పుడు పండితే అప్పుడు అమ్మడానికి వెసులుబాటు ఉండాలి. అంతేగాని ఈ డేట్ లోపల అంటే దానికి ఒక నిబంధన, రైతుకు నిబంధన ఉంటుందా? రైతు ఎంత పండిస్తే అంత ఇవ్వాలా? అంటే ఎక్కువ పండించడం తప్ప నువ్వు ఎకరాకు ఏడు క్వింటాలు కొంటాని ఏం నిబంధన అది? ఎవడు చెప్పిన ఏ దిక్కుమాలిన నిబంధన అది? మరి పది క్వింటాలు పండింది ఇప్పుడు ఏడబోయాలి, మరి ఏడబోసుకోవాలి? ఇదే మిల్లు దగ్గర తగలబెట్టిపోయాడు ఒక రైతు, ఏడ్చుకుంటా పత్తిని మొత్తం అంటిపెట్టిపోయాడు. నాశనం అయిపోవాలి ప్రభుత్వాలు ఇట్లా చేస్తున్నాయని చెప్పేసి. కనీసం కనిపింపగలరు కదా. ఏడు క్వింటాలు కొన్న తర్వాత మిగతా ఎవడు కొనాలా? అటు జిన్నింగ్ మిల్ల పైన ఆంక్షలు, ఏదో యాప్ పెట్టుకోవాలి, మరి రకరకాల ఆంక్షలు పెడితే వాళ్ళు బంద్ చేసుకున్నారు. ఆ నిబంధనలు వీళ్ళు పాటిస్తలేదని చెప్పి సాకుతో మీరు కొనుగోలు బంద్ చేస్తే రైతు ఎక్కడ పోవాలా? యాభై లక్షల ఎకరాల పంట పండించిండు ఈరోజు రైతు తెలంగాణలో. మీ టార్గెట్ ఇరవై ఎనిమిది లక్షల పైగా మెట్రిక్ టన్నులు కొనుగోలు చేయాలి. ఇవాళ మీద ఎంత? ఒక్క లక్ష నూట పది మాత్రమే మెట్రిక్ టన్నులు మాత్రం చేసిండ్రు. మరి మిగతా ఇరవై ఏడు లక్షల మెట్రిక్ టన్నులు ఎట్లా ఎప్పుడు చేస్తారు? ఏం చేస్తారు? పత్తి వర్షం వచ్చిందంటే మొత్తం బాయ్ కదా, ఏడబోసుకుంటాడు. పంట మీదకి వచ్చి తెచ్చి అమ్ముకోవాలా? మీరు రకరకాల నిబంధనలు పెట్టి రాష్ట్రం మీద కేంద్రం, కేంద్రం మీద రాష్ట్రం, మీరు ఇద్దరు కలిసి పదురుకొని రైతులను అన్యాయం చేస్తామంటే మాత్రం ఊరుకోము. కేసీఆర్ గారు మాత్రం ఊరుకోడు. మాది రైతు బేస్డ్ ప్రభుత్వం, రైతులే మాకు ముఖ్యం, రైతులే మాకు ప్రాణం. తెలంగాణ వస్తే ఏందనేది కోటి ఎకరాల మాగాన్ని చేస్తా, అంతకన్నా ఎక్కువ చేస్తామని చెప్పింది తెలంగాణ వచ్చిన తర్వాతనే. కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ అని ఉట్టి పేరు పెట్టింది. కానీ మేము అధికారంలో వచ్చినాకనే జయపాల నేతృత్వంలో నీళ్లు వచ్చినాయి, పంటలు పండుతున్నాయి. ఇవాళ ఆయనతో పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టు కంప్లీట్ అయితే మొత్తం ఉమ్మడి జిల్లా మొత్తం కూడా సస్యశ్యామలం అయ్యేది. తొంభై శాతం కంప్లీట్ అయిన ప్రాజెక్టులను పది శాతం కాలువలు తోగితే అయిపోతుంది. కానీ ఇంతవరకు రెండేళ్ళు అయింది కాలువలు తోగట్లేదు. నిజంగా రైతుల మీద ప్రేమ ఉంటే పది శాతం కంప్లీట్ చేయరా? పది శాతం కంప్లీట్ చేసి పది లక్షల ఎకరాలకు నీళ్ళు ఇవ్వరా? ఏమైనా సోయిందా?
పంటలు పండేటప్పుడు సోయలేదు. మక్కా రైతులు ఇప్పుడు వచ్చి వాళ్ళు ఏడుస్తా ఉన్నారు. వరి రైతులు అంతే. లాస్ట్ పత్తి అంటే పంటలు పండించుకోవద్దా? చాలా దుర్మార్గమైనటువంటి ఆలోచన ప్రభుత్వాన్ని. ఎలక్షన్ స్ట్రాటజీ ఎట్లా వేయాలి, ఎలక్షన్లో ప్రజలు ఎట్లా మోసం చేయాలి, రైతులు ఎట్లా మోసం చేయాలి, ఎలక్షన్ దాటేసిన తర్వాత ఏం చేయాలని తప్ప ఏం లేదు. ఖచ్చితంగా మీకు ఏడ వాత పెట్టాలో ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్ పెడతామంటున్నారు, పెట్టండి. నలభై రెండు శాతం ఇస్తామని చెప్పి మోసం చేసి మోసపూరితంగా మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్లు వస్తే రైతు ఏడ కర్ర కాల్చి గడ్డపర్ర కాల్చి ఏడ ఎక్కాలనో ఏడ ఎక్కుతాడు, ఏడ వాత పెట్టాలో ఆడ పెడతాడు. రైతు రెడీగా ఉన్నాడు. దయచేసి వెంటనే స్పందించి ఢిల్లీకి పోయి ఒక బృందం ఢిల్లీకి పోయి మొత్తం పండించిన పంటను గిట్టుబాటు ధర ఇచ్చి ఆంక్షలు ఎత్తివేసి రైతులు మొత్తం పంట కొనాల, వాళ్ళ అకౌంట్లో వేయాలని మేము మీ ద్వారా చెప్తున్నాం, తెలియజేస్తా ఉన్నాం. మేము కరోనా సమయంలో కూడా ఇచ్చినాం రైతులకు. ఎన్ని ఎకరాలు ఉంటే అంత రైతు బంధు చేసినాం. పండిన ప్రతి పంటకు కూడా గిట్టుబాటు ధర ఇచ్చినాం. ఈవెన్ వర్షాలు వచ్చి అకాల వర్షాలు వచ్చి మొలకెత్తితే మొలకెత్తిన విత్తనాలు కూడా కొనుక్కున్నాం మేము. అది మాది. అంతేగాని మీలాగా ఇట్లా మోసం చేసి రైతులను ఎగ్గొట్టలేదు. ఖచ్చితంగా మీరు ఏం చేస్తారులే రైతులు అనుకుంటే మాత్రం పెద్ద ఎత్తున తెలంగాణలో మరొక పెద్ద ఉద్యమం వస్తుంది. మీరు వెంటనే ఒక బృందం ఢిల్లీలో కూర్చొని ఈ కంప్లీట్ చేసుకోవాలి. చేసి వీళ్ళందరికీ కూడా ఆంక్షలు ఎత్తేసి పండిన ప్రతి గింజను, పండిన ప్రతి పత్తిని కొనుగోలు చేసి గిట్టుబాటు ధర ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.
జై తెలంగాణ.
మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది S V ninety nine news.